ఈ దేశం లోపల సుదీర్ఘకాలంగా జరిగిన ప్రజాస్వామిక ఉద్యమాలు ఏవైనా ఉన్నాయి అంటే అందులో మొదటిది తెలంగాణ ఉద్యమం. అనేక ఉద్యమాలు ప్రారంభమైనప్పటికీ మధ్యలో నీరుగారిపోవడమో లేదా తమ లక్ష్యాలను చేరుకోకుండానే అంతరించిపోవడమో జరిగిన సంగతి మీ అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమం 69-70 ప్రాంతం లోపల ఆంధ్ర వ్యతిరేక తెలంగాణ రాష్ట్రోద్యమంగా పరిణమించిన సంగతి మీ అందరికీ తెలుసు. తర్వాత తెలంగాణ మలిదశ ఉద్యమం లోపల 2000 సంవత్సరం నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ఈ ప్రాంతం లోపల ఉద్యమాలు జరిగినాయి. వేలాది మంది ఈ ప్రాంతం లోపల మొక్కవోని ధైర్యంతో తమ పోరాటాలను మడమదిప్పని పోరాటాలను చేసి ప్రపంచ చరిత్రకే పాఠాలు నేర్పేటట్లుగా ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఒక మోడల్గా తయారు చేయడం జరిగింది. కాబట్టి అది మాత్రమే కాదు, దాంట్లో 1969లో అయినా నిన్న మొన్నటి తెలంగాణ మలిదశ ఉద్యమంలో అయినా వందలాది మంది వీరులు తమ ప్రాణాలను బలిపెట్టిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అటు అమరవీరులైనా ఇటు ఉద్యమకారులైనా కూడా ఏ ఆకాంక్షల కోసమైతే ఈ రాష్ట్రం స్వతంత్రంగా ఉండాలని, ఈ రాష్ట్రం పరపీడన నుంచి విముక్తం కావాలని, ఈ రాష్ట్రం తమ సంస్కృతిని అత్యున్నతంగా ఉంచుకోవాలని తమ కుటుంబాలను, తమ వ్యక్తిగత జీవితాలను, తమ ఆర్థిక వనరులను అన్నింటినీ కూడా కోల్పోయి త్యాగాలు చేసి కొట్లాడిన ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆకాంక్షల ప్రతిఫలంగా, వాళ్ళందరి పోరాట ప్రతిఫలంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసుకున్నాం. ఇవాళ మన కళ్ళ ముందున్నటువంటి తెలంగాణ కేవలం ఒక రాష్ట్రం ముక్క మాత్రమే కాదు, ఇవి వందల మంది అమర వీరుల త్యాగఫలం, వేలాది మంది ఉద్యమకారుల కృషి ఫలితం అన్న సంగతి మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ 12 సంవత్సరాల లోపల ఉద్యమకారుల జీవితాలు ఎట్లా ఉన్నాయి, ఆ ఉద్యమకారుల బ్రతుకులు ఏమన్నా మారినాయా, ఆ ఉద్యమకారులు ఏ రకమైన గౌరవాన్ని తదనంతర కాలంలో వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో పొందడం జరిగింది, అందులో రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజకీయంగా అవకాశాలు దక్కినాయా, అదేవిధంగా అమరవీరుల త్యాగాల ఫలితంగా ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నామని మనం పదే పదే చెప్తాం. ఆ అమరుల త్యాగాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ లోపల ఆ అమరుల కుటుంబాలకు ఏమన్నా ఆదరువు దక్కిందా అని ఇవాళ మనం అవలోకనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే తెలంగాణ జాగృతి నుంచి తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభను ఈ నెల 12వ తేదీన ఉదయం 9 గంటలకు ఆర్టీసీ కళాభవన్ లోపల, బాగ్లింగంపల్లిలో ఉన్నటువంటి ఆర్టీసీ కళాభవన్ లోపల చాలా పెద్ద ఎత్తున ఉద్యమకారులను అందరినీ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా పిలుచుకొని ఘనంగా మనం నిర్వహించుకుంటున్నాం. కవితక్క గారి ఆధ్వర్యం లోపల నిర్వహించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం లోపల అన్ని రకాల ఉద్యమకారులు, అన్ని రకాల జేఏసీల వాళ్ళు, అన్ని రకాల సంఘాల వాళ్ళు ఏ ఏ పేరుతోనైతే ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొని తమ ఉద్యమ స్మృతులను నెమరవేసుకోవాల్సిందిగా వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు లేని తెలంగాణ లేదు, మీ త్యాగాలు లేని తెలంగాణ కొట్లాట లేదు. అమరుల త్యాగాలు లేకుండా కానీ ఉద్యమకారుల కొట్లాట లేకుండా కానీ ఈ తెలంగాణను మనం సాధించుకోలేదు అన్నది ఎంత నిజమో, మీ అందరిని గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రతి పార్టీ మీద, ప్రతి సంస్థ మీద ఉంది అన్నది అంతే నిజం. ఆ గౌరవాన్ని మీకు ఇవ్వాలన్న ఉద్దేశంతో, మీ యొక్క బాధలను, సాధక బాధకాలను తెలుసుకోవాలన్న ఉద్దేశంతో, మళ్ళోసారి మనందరము కలుసుకోవాలన్న ఉద్దేశంతో తెలంగాణ జాగృతి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ ఫిబ్రవరి 12వ తేదీన ఆర్టీసీ కళ్యాణ మండపం, ఆర్టీసీ కళాభవన్ లోపల, బాగిలింగంపల్లి లోపల జరగబోతున్నటువంటి కార్యక్రమానికి అందరూ కూడా, అన్ని జేఏసీల వాళ్ళు, అన్ని కుల సంఘాల వాళ్ళు, ఈ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామాలలో కథానాయకులుగా ఉండి తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.